ఓం శ్రీ మాత్రే నమః. మరొక 4 రోజుల్లోని మిధున రాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు 2026 మకర సంక్రాంతి మొదలుకొని నమ్మలేని రాజయోగం పట్టబోతోంది. ఈ 4 మార్పులను తప్పకుండా మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మిధున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, మరొక 4 రోజుల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిధున రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుందో క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిధున రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తోంది. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిధున రాశి వారి లైఫ్లో ఈ సమయంలో చాలా చక్కటి ఖచ్చితమైనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. మీ లైఫ్ అనేది పూర్తిగా మీరు కలలో కూడా ఊహించని రీతిలో మారుతుంది. మరొక 4 రోజుల్లోనే వీరికి అఖండ రాజయోగం పట్టబోతోంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. ప్రారంభించే పనులలో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ సందర్శనం శుభప్రదం. మనసును స్థిరంగా ఉంచుకుంటే విజయాలు దరిచేరుతాయి. సందేహాలు తగ్గించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా సరే శ్రద్ధతో పనిచేస్తే సర్దుకుంటుంది. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో సమిష్టి నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. నవగ్రహ స్మరణ మీకు చాలా ఉపశమనాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ మిధునరాశి వారికి సమయం జనవరి నెల పూర్తయ్యేలోపు కలగబోయే వీరికి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి లైఫ్ ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిధునరాశి వారికి సమయం చాలా అదృష్టకరమైనటువంటి సమయంగా అయితే మనం చెప్పుకోవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ జనవరి మధ్య నుండి మీకు ఆలోచనలు లోతుగా మారుతాయి. మీరు డబ్బు, భద్రత, నమ్మకం మరియు దీర్ఘకాలిక స్థిరత్వం గురించి సీరియస్గా ఆలోచిస్తారు. ఈ నెల మీరు మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. ఆ యొక్క అవగాహన మీ యొక్క పనితీరును మరియు సంపాదనను కూడా మెరుగుపరుస్తుంది. ఈ రాశిలోనే ఉన్న గురుడు మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. అయితే పదవింట్లో ఉన్నటువంటి శని శ్రమ మరియు క్రమశిక్షణ ద్వారానే విజయం సాధ్యమని గుర్తు చేస్తుంటాడు. ఈ నెల పని బాధ్యతలు కొంచెం అధికంగానే అనిపించవచ్చు, కానీ అవి మీకు ఎంతో ముఖ్యమైనవి. మీ పైన అంచనాలు ఎక్కువగా ఉన్నాయని కొన్నిసార్లు మీరు తగినంత చేస్తున్నారా లేదా అనే సందేహం కలగవచ్చు. ఈ ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత సమర్థవంతులుగా తీర్చడానికి వస్తోంది. మొదటి అర్ధభాగం ఒప్పందాలు, క్లయింట్లతో చర్చలు లేదా ఇతరులతో సమన్వయం చేసుకోవడం వంటి పనులు ఉంటాయి. కార్యాలయంలో సహోద్యోగులతో సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి. జనవరి మధ్య తర్వాత పనిలో తీవ్రత పెరుగుతుంది. గోప్యమైన పనులు, సున్నితమైన అంశాలు లేదా నమ్మకంతో కూడిన బాధ్యతలు కూడా మీకు అప్పగించవచ్చు. కొంతమంది ఆడిట్, ఇన్సూరెన్స్, లోన్స్ లేదా రీసెర్చ్ సంబంధిత పనులలో బిజీగా ఉంటారు. పదవింట్లో శని క్రమశిక్షణను కోరుకుంటాడు. అభివృద్ధి నెమ్మదిగా ఉన్నట్లుగా అనిపించినా సరే ఇప్పుడు మీరు నిర్మించుకునేటటువంటి పునాది శాశ్వతంగా ఉంటుంది. నిలకడగా పనిచేస్తే మీ నిజాయితీ ఉన్నతాధికారులు గుర్తిస్తారు. బాధ్యతల నుండి పారిపోకండి, ప్రశాంతంగా ఎదుర్కోండి. మీ కీర్తి ప్రతిష్టలు నిశ్శబ్దంగా పెరుగుతున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో పక్కా ప్రణాళిక అవసరం. పొదుపు, ఇన్సూరెన్స్, పన్నులు, రుణాలు లేదా ఉమ్మడి ఆస్తుల గురించి మీరు లోతుగా ఆలోచిస్తారు. ఆర్థిక భద్రత గురించి కొంచెం ఆందోళన అనిపించినా ఈ స్పృహ మీకు మంచి ప్లానింగ్ వేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ నెల మధ్య తర్వాత ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబం లేదా పాత కమిట్మెంట్లకు సంబంధించి ఆకస్మిక ఖర్చులు రావచ్చు. అయినప్పటికీ జన్మరాశిలో ఉన్న గురుడు మీకు అండగా ఉంటాడు. తాత్కాలిక ఇబ్బందులు ఉన్నా సరే మీరు వాటిని సమర్థవంతంగా అధిగమిస్తారు. రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులకు దూరంగా ఉండండి. అది డబ్బును కాపాడుకొని ఆర్గనైజ్ చేసుకోవాల్సిన సమయము. జూదం ఆడాల్సిన సమయం అయితే మాత్రము కాదు. మీ ఖర్చులు మరియు ఆదాయాన్ని ఒక పుస్తకంలో రాయండి. స్పష్టత ఉంటే భయం పోతుంది. కుటుంబ సంబంధాలు ఈ నెల ఒక లోతైన దశలోకి వెళతాయి. కొంతమంది మీరు దగ్గర అవుతారు, మరికొందరికి దూరం కావచ్చు. అది నష్టమైతే కాదు, ఇది భావోద్వేగాల శుద్ధీకరణ. మొదటి భాగంలో జీవిత భాగస్వామితో ముఖ్యమైన చర్చలు జరుగుతాయి. ఈ నెల మధ్య తర్వాత అనుబంధం మరింతగా బలపడుతుంది. నమ్మకం, విధేయత మరియు భావోద్వేగ భద్రత గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో పెద్దవారికి లేదా ఉమ్మడి ఆస్తికి సంబంధించిన బాధ్యతలు పెరగవచ్చు. నిజాయితీతో కూడిన సంభాషణ అపార్థాలను దూరం చేస్తుంది. భావోద్వేగాలను లోపలే అణుచుకోండి. మౌనం కంటే కూడా ప్రశాంతమైన మాటలు కూడా త్వరగా సమస్యలను పరిష్కరిస్తాయి. జనవరి మధ్య తర్వాత శక్తి స్థాయిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కానీ రోజులు ఉత్సాహంగా, కొన్ని రోజులు నీరసంగా కూడా అనిపించవచ్చు. దీనర్థం మీకు సరైన రొటీన్ మరియు మానసిక ప్రశాంతత అవసరం అని. సమయానికి నిద్రపోవడం, తేలికపాటి వ్యాయామం మరియు అతిగా ఆలోచించడం తగ్గించుకోవడం ఈ నెల చాలా ముఖ్యము.
వ్యాపార విషయాల్లో జాగ్రత్త అవసరం. కాంట్రాక్టులు, పార్ట్నర్షిప్లు లేదా ఉమ్మడి పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. పాత ఒప్పందాలను సమీక్షించుకోవడానికి లేదా వ్యాపార ప్రణాళికలు మార్చుకోవడానికి కూడా కొందరు ఆలోచిస్తారు. ద్వితీయార్థం రీసెర్చ్, దీర్ఘకాలిక ప్రణాళికలు మరియు తెర వెనుక పనులకు అనుకూలం. సరైన విశ్లేషణ లేకుండా కొత్త డీల్స్లోకి వెళ్ళకండి. ఈ నెల వేగం కంటే లోతైన ఆలోచన మీకు లాభాలని తెస్తుంది. చూశారు కదా, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలవారిగా ఉంటారు. ఇతరుల అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తమని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా వీరు ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం కూడా జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.